పేతురులో ఉన్న బలహీనతలు. మొదటి బలహీనత, ప్రభువును వెంబడిస్తూ ఉన్నాడు కానీ విశ్వాసము లేనివాడుగా ఉన్నాడు. ప్రభువును వెంబడిస్తూ ఉన్నప్పటికీ అల్ప విశ్వాసము కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, ప్రభు అన్నాడు, నన్ను వెంబడించేవాడు తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను నన్ను వెంబడింపవలెను అన్నాడు. అయితే పేతురు ప్రభువును వెంబడిస్తూ ఉన్నాడు భౌతికంగా, కానీ విశ్వాసము లేనివాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వ్రాయబడిన ఆ సందర్భానుసారముగా నీళ్ల మీద పేతురును నడిచి రమ్మని ప్రభువు చెప్పినప్పుడు నీటి మీద కొంత దూరం నడిచి తిరిగి మరలా మునిగిపో సాగిపోయి కేకలు వేశాడు. ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేసినాడు. ఎందుకు మునిగిపోయాడు? దానికి రీజన్ ఏంటో ప్రభువు చెప్పాడు. ప్రభు ఏమన్నాడు? అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితేవి అన్నాడు. చాలా మటుకు మన జీవితాల్లో కూడా ఇలాంటి సందర్భాలను మనం ఎదుర్కొంటున్న వారముగా ఉంటాం. ఏదో ఒక సందర్భంలో ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేసేవారంగా ఉంటాం, కేకలు వేస్తూ ఉంటాం. ఎందుకు అలా కేకలు వేస్తామంటే మన జీవితంలో సరైన విశ్వాసము ఉండదు. కానీ మనం ప్రభువును వెంబడిస్తున్నామని చెప్పుకుంటాం, ప్రార్థనలు చేస్తూ ఉంటాం, ఆరాధనలు చేస్తూ ఉంటాం, చర్చికి వెళ్తూ ఉంటాం, రకరకాల పరిచర్యలో మనం పాలు పొందుతూ ఉంటాం. అయినా కూడా మనలో సరి అయిన సరిపడినంత విశ్వాసం ఉండదు. కనుకని అద్భుతాలు జరగవు. ఎప్పుడైతే మన జీవితంలో అద్భుతాలు జరగవో, ఆలస్యం అవుతున్నాయో, అప్పుడు మనం ఒకటి గ్రహించాలి, సరిపడినంత అంటే ఆ అద్భుతము జరగటానికి సరిపడినంత విశ్వాసము నాలో లేకుండా ప్రభువుని అడుగుతున్నానేమో అని మనల్ని మనం సరి చేసుకునే వారముగా ఉండాలి. పేతురులో ఉన్న రెండవ బలహీనత, ప్రభువును వెంబడిస్తూ ఉన్నాడు కానీ సరి అయిన దేవుని చిత్తాన్ని గ్రహించని వాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో వ్రాయబడిన సందర్భానుసారముగా ప్రభు అన్నాడు, ఏమన్నాడు? నేను యెరూషలేమునకు వెళ్ళి అక్కడ నేను శ్రమ పొంది అవమానపరచబడి నేను చనిపోయి మరలా లేస్తాను అని చెప్పి ప్రభు చెప్పాడు. అయితే పేతురు అన్నాడు, ప్రభు అది నీకు దూరమవునుగాక అంటున్నాడు. అంటే ప్రభు ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు ఇలాంటి బోధలు చేస్తూ ఉన్నాడు? ఎందుకు ఆయన ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు? ఆయన చనిపోవలసిన అవసరత ఏమున్నది? నిజముగా ఆయన ఎందుకు ఇలాంటి మార్గము గుండా వెళ్ళవలసి వస్తుంది అన్న వాస్తవాన్ని గ్రహించకుండా సిలువ ఎక్కడానికంటే ముందుగా ప్రభు ఈ మాటలు చెప్పినప్పుడు ప్రభువా అది నీకు దూరమవునుగాక అంటున్నాడు. అంటే ప్రభువు ఆ కలవరి సిలువకు చేరకుండా దేవుని యొక్క చిత్తానికి అడ్డుపడేవాడుగా ఉన్నాడు. ప్రియులారా, పేతురులో ఉన్న బలహీనత ఏంటంటే ప్రభు యొక్క చిత్తానికి అడ్డుపడే వ్యక్తిగా కనబడుతున్నాడు. దేవుడు మన జీవితంలో ఏదో చేయాలని, ఆయన తన ప్రణాళికలు తన యొక్క మనస్సు మనతో చెప్పుకోవాలని అనుకున్నప్పుడు మనము ప్రభువా అలా కాదు ఇలా అని మనం చెప్తాం. లోతుకు ప్రభు చెప్పాడు, నీవు ఆ కొండకు వెళ్ళు, నేను నిన్ను సంరక్షిస్తాను, రక్షిస్తానని చెప్పాడు. కానీ లోతు అన్నాడు, ప్రభువా అలా కాదు, అక్కడికి వెళ్ళను కానీ ఇక్కడికి వెళ్తానని తనకు ఒక సేఫ్ ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళాలనుకుని తన ఇష్టానుసారంగా వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడన్నా కుదురుగా ఉన్నాడా? అక్కడ కుదురుగా లేడు. కాబట్టి దేవుని యొక్క చిత్తానికి లోబడే మనస్సు కలిగిన వారముగా మనం ఉండాలి. మూడవదిగా పేతురు యొక్క జీవితంలో మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడిన సందర్భానుసారంగా రూపాంతరపు కొండపైన దేవుడు తన యొక్క మహిమను వారికి చూపించినప్పుడు ఇప్పుడు పేతురులాగా అన్నాడు, ప్రభువా మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి పర్ణశాలలు కట్టుదును అన్నాడు. ఈ రూపాంతరపు కొండపైనే ఒకవేళ ప్రభు ఉండిపోతే, అక్కడ పర్ణశాల కట్టుకొని ఉండిపోతే గొల్గొతా కొండపైకి ఎవరు వెళ్ళాలి? గొల్గొతా కొండపైన ప్రభు ఆయన చనిపోవలసిన అవసరత ఉన్నది కదా. ఈ మధ్యకాలంలో హిస్టరీ పరంగా తెలిసిన విషయం ఏంటంటే, చరిత్రానుసారంగా తెలిసిన విషయం ఏంటంటే, గొల్గొతా కొండ కింద భాగంలో కరుణాపీఠం ఉంది అన్న వాస్తవం. ఆ కరుణాపీఠం పైకి యేసుప్రభు ఆ కల్వరి శిలువలో ఆ గొల్గొతా కొండపైన చిందించబడిన ఆ రక్తపు ధారలు లోపలికి వెళ్ళి ఆ కరుణాపీఠము మీద పడి నిబంధన మందసంలో వ్రాయబడిన నిబంధన మందసము గురించి వ్రాయబడిన ఆ ప్రవచనాలు నెరవేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది చరిత్ర, చాలా చక్కటి చరిత్ర. మీకు కావాలంటే యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మందసము గురించి, కరుణాపీఠం నిబంధన మందసము గురించి అక్కడ వ్రాయబడి ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో నీ సొంత ప్రణాళికలు వేసుకోవద్దు. ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది అన్నాడు. అంటే పేతురుకు ఒక ఉద్దేశం ఏంటంటే, ఇంకా చాలు ఇక్కడ ఉన్న ఒక కొండ మీద అని. ఇది ఒక సుఖమంత ఒక ఒక విలాసవంతమైన ఒక జీవితానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. ప్రియులారా, మన జీవితంలో మన సొంత ప్రణాళికలు వేసుకోకూడదు. ప్రభువా నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండటం మంచిదైతే, నీ దృష్టికి అనుకూలమైతే ఇక్కడ మనం ఉండడానికి ఏర్పాటు చేయడానికి చేయాలని అనుకుంటూ ఉన్నాను, నిశ్చితమైతే అనుమతించాలి. కానీ ఏకంగా ప్రభువుని అడగకుండా సొంత నిర్ణయాలు తీసుకుని ఇక్కడ ఉండడం మంచిది అంటున్నాడు. పేతురుకు తెలియదు ప్రభు గొల్గొతా కొండపైకి వెళ్ళి అక్కడ మరణించాలి అని. తర్వాత పద మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో వ్రాయబడిన సందర్భంలో పేతురు అంటున్నాడు, ప్రభువా మేము నిన్ను వెంబడిస్తూ ఉన్నాం, సమస్తం విడిచిపెట్టి మాకు కలిగే లాభం ఏంటి అంటున్నాడు. అంటే లాభంను ఆశించి ప్రభువును వెంబడించుట ఈ రోజుల్లో సాధారణంగానే మనకు కనబడుతుంది. ఎందుకు ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు, ఎందుకు చాలామంది చర్చెస్కి వస్తున్నారు అంటే వాళ్ళ రోగం పోగొట్టుకోవడానికి, తలనొప్పి పోగొట్టుకోవడానికి, కడుపు నొప్పి పోగొట్టుకోవడానికి, ఆరోగ్యం కుదుటపరచుకోవడానికి, ఆస్తులు పెంచుకోవడానికి, ఆశీర్వాదం పొందుకోవటానికి. అంతేకాని వాళ్ళు మందిరంలో ఏ పని చేయరు. మందిరంలో ఒకవేళ పని చేసినా ప్రజలు గుర్తించాలన్నట్లుగా ప్రజల మెప్పును కోరి పనిచేసేవారు మరికొంతమంది.
మరికొంతమంది ఎలాగుంటారు అంటే, మేము చర్చిలో పనిచేస్తే దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు కదా అనే లాభంతో మరికొంతమంది, ప్రభువు నీ కొరకు ప్రాణం అర్పించాడు, ఆ ప్రభు యొక్క ప్రేమను ఎరిగి ప్రభు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నేను మాత్రం ప్రభువును వెంబడిస్తాను, ప్రభువును ప్రేమిస్తాను, ప్రభు కొరకు జీవిస్తానన్న తీర్మానంలోనికి రావాలని. కానీ అలా రాకుండా, ప్రభువా నువ్వు నాకు అది ఇస్తే నేను వస్తా, నాకు మంచి ఉద్యోగం ఇస్తే వస్తా, చక్కటి వివాహం వ్యవస్థ, చక్కటి వివాహ జీవితం నాకు కలిగితే నేను వస్తా, ఒక చక్కటి కుమారుడు నాకు కలిగితే నేను వస్తా, ప్రభువా ఇదిగో నీవు నాకు ఏదైనా ఇస్తే నీ మందిరంలో నీకు కానుకలు తీసుకొని వస్తా అంటే, ప్రభు ఒక బిజినెస్ మ్యానా? నీకు ఇస్తే ఆయన ఆశీర్వదిస్తాడు, నువ్వు ఇస్తే ఆశీర్వదిస్తాడా? అలా అని కాదు. కానీ ప్రియులారా, మన జీవితంలో మనం గ్రహించవలసిన విషయం ఏంటనగా, మనము ఎరగవలసిన విషయం ఏంటనగా, యోబు లాంటి మనస్తత్వం మనం కలిగిన వారంగా ఉండాలి. ప్రభువా నువ్వు నాకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా, సమస్తం ఇచ్చినా సమస్తం తీసుకున్నా నీకు మహిమకరంగా నేను జీవిస్తాను, నీకు మహిమ తెచ్చిన రీతిగా యథార్థంగా జీవిస్తాను. యథార్థత ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో లోపించింది. వారికి ఏదైనా కలిగితే మందిరానికి వస్తే ప్రభు యొక్క పనిలో పరిచర్యలో పాలు పొందుతారు తప్ప, వారికి దేవుడు ఏదైనా ఇవ్వకపోతే దేవుని మీద నిందలు వేస్తారు, దేవుణ్ణి గూర్చి సనిగేవారుగా ఉంటారు. దేవుని విషయంలో చాలా వారు కోపంగా యథార్థత లేకుండా జీవిస్తూ ఉంటారు. ఏం ఆశించి నువ్వు ప్రభువుని వెంబడిస్తున్నావు? ప్రభువా నా కొరకు ప్రాణం అర్పించినావు, నన్ను రక్షించినావు, ఇంతే చాలు. ఈ లోకంలో నాకు ఏది అవసరం లేదు, ఏ లాభం అవసరం లేదు, ఏ ఆశీర్వాదం అవసరం లేదు. నీవు నన్ను ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నీ కొరకే జీవిస్తానన్న తీర్మానం నీలో ఉన్నట్లయితే ప్రభువును వెంబడించు. పేతురున్న బలహీనత ఏంటంటే, ప్రభువా నిన్ను వెంబడిస్తున్నా, సమస్తం విడిచి మాకు కలిగే లాభం ఏంటి? ఇదేనా నీవు ఆశించేది? ప్రభు దగ్గర నుంచి లాభం ఆశిస్తూ వస్తున్నావా? ఆస్తి వృద్ధిపరచుకోవడానికి ప్రభు దగ్గరకు వస్తున్నావా? ఆశీర్వదిస్తాడని ప్రభు దగ్గరకు వస్తున్నావా? స్వస్థతలు కలగజేస్తాడని ప్రభు దగ్గరకు వస్తున్నావా? లేకుంటే ప్రభువా రియల్లీ I repentance, ప్రభువా నిజంగానే పశ్చాత్తాపడుతున్నాను, నా కొరకు నీవు మరణించినావు, నీ ప్రేమ, నీ త్యాగం, నీ యొక్క కనికరం మరవలేనివి, అందును బట్టి నేను నిన్ను వెంబడిస్తున్నాను చెప్తున్నావా? నాలుగవదిగా స్వచిత్తం పైన ఆధారపడేవాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో పేతురు అన్నాడు, ప్రభువా నీ కొరకు చావటానికైనా సిద్ధమే అన్నాడు. అదేంటి? పేతురు సొంత చిత్తం అంటే మన యొక్క సొంత బలము చేత, సొంత జ్ఞానము చేత మనం ప్రభువును వెంబడిస్తే మనము తీసుకునే నిర్ణయాలు కూడా ఇలానే ఉంటాయి. ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి కొంతకాలం ప్రభువును వెంబడిస్తాం, ఆ తర్వాత మరలా పడిపోతాం.
మన జీవితంలో ఏదో ప్రభువు మేలు చేస్తున్నాడని చెప్పి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఏడ్చి, ప్రభువా నీవు లేకపోతే ఇంకా నేను ఎక్కడున్నా, ఇదిగో ఇలాగ నేను నీ కొరకు జీవిస్తా అని ఒక ఎమోషనల్ డెసిషన్స్ అనేవి తీసుకొని అలాగ మనం వెంబడించాలని తీర్మానం చేసుకుంటాం. అయితే కొంతకాలము జరిగిన తర్వాత ఏదైనా అభ్యంతరం కలిగినప్పుడు తప్పకుండా మన జీవితంలో మనము వాడిపోయే వారంగా, రాలిపోయే వారంగా, ఆగిపోయే వారంగా ఉంటాం, సనిగి గొనిగి ఇక దేవుని యొక్క మార్గాల్లో నుంచి తొలగిపోయే వారంగా కూడా ఉండే ప్రమాదం ఉంది. ఇక్కడ పేతురు అన్నాడు, ప్రభు చావడానికైనా సిద్ధమే. దేన్ని చూసి చావడానికి సిద్ధం అంటున్నాడు పేతురు? కొంతకాలం అయిన తర్వాత ప్రభువు కనుమరుగైపోయే పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. అంటే సిలువకు అప్పగించబడి కొట్టబడి ఆయన మరణించే రోజులు రాబోతూ ఉన్నాయి. పేతురు కళ్ళ ఎదుట నుండి ప్రభువు కొంత ఎడబాటయ్యే పరిస్థితి రాబోతూ ఉంది. అయితే పేతురు దేన్ని చూచి చావడానికైనా సిద్ధం అన్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఇలాంటి ఎమోషనల్ డెసిషన్స్ అనేవి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత తిరిగి మరల గెత్సెమనే తోటలో ప్రభువును పట్టుకోవడానికి సైనికులు వచ్చినప్పుడు అందరూ చెదిరిపోయినారు. చావటానికైనా సిద్ధమే అన్న పేతురు, ఒక ఎమోషనల్ డెసిషన్ తీసుకున్నటువంటి పేతురు ఏమంటున్నాడు? నేను ఎరుగను ప్రభువా అనే పరిస్థితికి తాను వచ్చిన వాడుగా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది ఎమోషనల్గా ప్రభువుతో కనెక్ట్ అయ్యే ఆ స్థితి కాదు. ఎమోషనల్గా ప్రభువుతో కనెక్ట్ అయ్యే పరిస్థితి కాదు. అంటే నీ శరీర శరీర ఉద్రేకాన్ని బట్టి నేను ప్రభువును వెంబడిస్తున్నా, నేను పలాని పలాని చేస్తూ ఉన్నా అని ఒకవేళ నువ్వు చేస్తూ ఉండొచ్చు. ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం వేరు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సినిమా చూస్తూ ఉంటారు, అనుకోకుండానే ఆ సినిమాలో వచ్చే ఎమోషన్ సీన్స్కి కనెక్ట్ అయిపోయి ఏడుస్తారు. అయితే ఆ కొద్దిసేపు మాత్రమే అక్కడ అలా ఉంటారు. తిరిగి మరలా ఆ థియేటర్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత సర్వసాధారణంగా నవ్వు నవ్వుకుంటారు, జోక్ చేసుకుంటారు. తిరిగి మరలా రొటీన్ ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉండాలో అలా ఉండిపోతారు. అంటే ఒక ఒక స్ట్రాంగ్ డెసిషన్ డెసిషన్ అనేది అక్కడ ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళు ఎమోషనల్గా ఆ సందర్భాన్ని చూసినప్పుడు కనెక్ట్ అయిపోతారు. ఇప్పుడు పేతురు నూట యాభై గొప్ప నూట యాభై మూడు గొప్ప చేపలు పట్టినాడు. అంతకుముందు ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడినాం కానీ మాకేం దొరకలే అన్నాడు. ప్రభు మాట చొప్పున వల వేసినాడు. ప్రభు మాట చొప్పున వల వేసిన తర్వాత నూట యాభై గొప్ప యాభై మూడు గొప్ప చేపలు పడ్డాయి. ఆ చేపల రాశిని చూసి ప్రభు దగ్గరికి వచ్చి మోకాల్లోని ప్రభువా నేను పాపాత్ముడను అన్నాడు. సో అంటే ఒక వండర్ఫుల్ వర్క్, అంటే ఒక వన్ ఒక వండర్ జరిగితే, ఒక అద్భుతం జరిగితే ఒక అద్భుతము జరిగితే మనము పశ్చాత్తాపపడడం అనేది that is foolish thing. అంటే మన జీవితంలో ఒక అద్భుతము జరిగితే మాత్రమే మనం ప్రభువుతో కనెక్ట్ అవుతున్నామంటే అది ఒక బుద్ధిహీనత. నీవు చూడాల్సింది అద్భుతాన్ని కాదు, సిలువను. నీవు చూడాల్సింది సిలువ పై వేలాడుతున్న యేసును తప్ప అద్భుతాలు చేసే యేసును కాదు నీవు చూడాల్సింది. ఎందుకంటే అద్భుతం సర్వసాధారణంగా ప్రభు చేస్తాడు, చేయలేడని కాదు, ఆయనకు సమస్తము సాధ్యమే. బట్ నీ హృదయంలో మార్పు కలగాలి అంటే ఒక అద్భుతం అనేది నిన్ను పరలోకానికి చేర్చదు. అది ఫస్ట్ మనం గుర్తించాలి. ఒక అద్భుతము పరలోకానికి చేర్చదు. అయితే సిలువ దగ్గర నీవు పొందే పశ్చాత్తాపం ఉంటుంది చూడు, ఆ పశ్చాత్తాపమును బట్టి నీ హృదయంలో కలిగే మార్పును బట్టి పరలోకానికి నీవు సమీపముగా ఉంటావు. అంతేకాని ఎమోషనల్గా ఒక అద్భుతం జరిగినప్పుడు కనెక్ట్ అయిపోయి, పేతురు కూడా అన్నాడు, ప్రభువా నేను పాపాత్ముడని అన్నాడు. ఎప్పుడు? చేపల రాశిని చూసినప్పుడు. మరి పాపాత్ముడనని ఒప్పుకున్న తర్వాత పేతురు మళ్ళా ఎందుకు ఆ సమాజపు మందిరంలోనికి ఆ చిన్నది వచ్చి ప్రశ్నించినప్పుడు, ఆ ముంగిటికి వచ్చి ఆ చిన్నది ప్రశ్నించినప్పుడు నేను ఎరగనని ఎందుకు చెప్పాడు? So that is not a real repentance. నిజమైన పశ్చాత్తాపం అది కాదు. ప్రియులారా, పేతురులో ఉన్న బలహీనత స్వచిత్తము పైన ఆధారపడేవాడిగా ఉన్నాడు. అద్భుతాలను చూచి ప్రభువును వెంబడించవద్దు. అద్భుతాలను చూచి ఎమోషనల్గా ప్రభువుకు కనెక్ట్ అయిపోయి ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకొని, ప్రభువా నేను చావడానికైనా సిద్ధమే, నీ పని చేయడానికైనా సిద్ధమే, కష్టమైన భారమైన బాధ్యతని ఏదైనా సరే నేను భరించడానికి సిద్ధంగా ఉన్నానని డెసిషన్స్ తీసుకోవద్దు. బీ వైజ్, జ్ఞానయుక్తంగా ఉండు, స్ట్రాంగ్ డెసిషన్, బలమైన నిర్ణయము తీసుకో. అది ప్రభువును ఎలా వెంబడించాలి అంటే మరణం వరకు నీవు విడిచిపెట్టకూడదు. అలాంటి బలమైన నిర్ణయం తీసుకో. తర్వాత ఆరవది వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై మూడవ వచనంలో పేతురు ఇలా అన్నాడు, నేను ప్రభువుని ఎరగనన్నాడు. అబద్ధములాడేవాడుగా ఉన్నాడు. పేతురులో ఉన్న బలహీనత ఇది. పేతురులో ఉన్న బలహీనత ఇది. అంటే ఉద్దేశం మంచిదే, కానీ ఎంచుకున్న మార్గం మాత్రం తప్పు. ఏంటి ఉద్దేశం? ప్రభువును చూడాలా, ఏం జరుగుతుందో చూడాలా, ఏం చేస్తారో చూడాలా, మంచి మంచి ఉద్దేశమే. కానీ నిజమే, నేను ప్రభువును వెంబడిస్తున్న వాడనే, కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఇలా కూర్చోవడానికి గల కారణం ఆయనకి ఏం జరుగుతుందో అని చూడడానికి మాత్రం ఇక్కడికి వచ్చానని చెప్పొచ్చు పేతురు. కానీ అలా చెప్పాడా? అలా చెప్పలేదు. ఎందుకు చెప్పలేకపోయాడు అంటే ప్రభువును ఒప్పుకోవడానికి తగినంత ధైర్యము లేనివాడుగా, తగినంత ధైర్యము లేని పేతురుగా కనబడుతున్నాడు. ప్రియులారా, చాలా వరకు మన యొక్క జీవితంలో విట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైంది. పది మంది దగ్గర ప్రభువు గురించి మనం చెప్పలేకపోతే మన యొక్క జీవితంలో ప్రభువును ఎరిగి ఉన్నాము అని చెప్పుకోవడం అనేది కూడా చాలా బుద్ధిహీనత. నేను ఒక క్రైస్తవుణ్ణి, I'm a Christian అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటేది. ఎందుకంటే ఎంతోమంది స్నేహితులు ఈ లోకంలో చాలామంది అన్యులు ఉన్నారు. స్నేహితులు, బంధువులు, ప్రభుని ఎరిగిన వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర రియల్ నా ప్రభువు నాకు ఇది చేశాడు, నా ప్రభువును బట్టి నేను ఇలా జీవించగలుగుతున్నాను, ఆయన నా కొరకై ఇలాంటి అద్భుతము అంటే ఆశ్చర్య ఇలాంటి నా జీవితం మార్చినాడు, నేను ఒక ఇలా జీవిస్తున్నానంటే కేవలం ఆయన కృపనే, ఆయన లేకుండా నేను లేను, ఆయన ఇచ్చిన జీవితమే ఇది అని మనం ఒప్పుకొని ఆయన కొరకు సాక్ష్యంగా ఉండేవారంగా ఉండాలి తప్ప, సమయం వచ్చినప్పుడు బొంకి, సమయం రానప్పుడు మాత్రం మనము ఎంతో గంభీరమైన క్రైస్తవులముగా మనం కనబడే వారంగా చాలామంది మనలో ఉంటారు. కాబట్టి మనలో అలా ఉండకూడదు. సమయం వచ్చిందా అబద్ధం ఆడొద్దు, ప్రభువును ప్రభువుగానే ఒప్పుకో. చాలామంది క్రైస్తవులు ఆఫీసులకి బైబిల్స్ తీసుకోపోవాలంటే చాలా ఇబ్బంది పడతారు. బైబిల్స్ పట్టుకొని మార్గంలో నడుచుకుంటూ రావాలి, చర్చికి రావాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. బైబిల్ పట్టుకొని చర్చికి రావాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. పోనీ వాళ్ళ ఆఫీసెస్కి, వాళ్ళ బ్యాగ్స్లలో, వాళ్ళ పాకెట్లో ఏదైనా ఒక బైబిల్ ఏదంటే వాక్యం పెట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ సండే వచ్చేసరికి మాత్రం చాలా చక్కగా రెడీ అయిపోయి చర్చికి వెళ్తారు. ఏమంటే అది ఒక బాండింగ్. ఎట్లాంటి బాండింగ్ అంటే ఫిజికల్ బాండింగ్. అది అంటే జస్ట్ I am this అంటే నేను పలానా కాబట్టి ఖచ్చితంగా నేను చర్చికి వెళ్ళాలి అనే ఆ ఫీలింగ్ అనమాట. అంతే తప్ప రియల్గా నిజంగా నేను ప్రభు మందిరానికి వెళ్తున్నాను, ప్రభువు యొక్క ప్రభువు మీద ప్రేమతో దేవుని యొక్క ఆయన మందిరానికి వెళ్తున్నానని చెప్పే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి నీ జీవితంలో ప్రభువును వెంబడిస్తూ ఉన్నావు, ఉద్దేశం మంచిదే, కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉన్నట్లయితే that is not that is not a true follower of Christ. నిజమైన నిజముగా క్రై నిజముగా దేవుణ్ణి వెంబడించే వాడవుగా నీవు లేవు. నిజముగా దేవుణ్ణి వెంబడించే వాడవుగా దానవుగా నీవు లేవు. నీ జీవితంలో ఇలాంటివి ఉన్నావా? ఇలాంటివి చేస్తూ ఉన్నావా? జాగ్రత్త. యోహాను సువార్త పదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో తర్వాత ఏడవదిగా పేతురు యొక్క మనసు ఎలా ఉందంటే ఇతరులకు హాని చేసేవాడుగా ఉన్నాడు. ప్రియులారా, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో ఆ సందర్భంలో పేతురు ఇతరులకు హాని చేసేవాడు కన ఇతరులకు కనబడుతున్నాడు. ఎందుకు హాని చేసేవాడుగా కనబడుతున్నాడు అంటే అక్కడ ప్రభువును పట్టుకోవడానికి వాళ్ళు వస్తారు. ప్రభువును గెత్సెమనే తోటలో పట్టుకోవడానికి వాళ్ళు వచ్చినప్పుడు వెంటనే కత్తి తీసి అక్కడ ఒక సైనికుని యొక్క చెవి తెగ నరుకుతాడు. అంటే నీ పొరుగు వానికి కీడు చేయవద్దు అని చెప్పిన లేఖన భాగాన్ని తను మరిచిన వాడుగా, అంటే తను గ్రహింపు లేని వాడుగా చేస్తున్నాడు ఆ పని.
అంటే నా ప్రభువును పట్టుకోవడానికి వస్తారని బలంగా శారీరకంగా పోరాడుతున్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఫైటింగ్ చేస్తూ ఉంటారు. అంటే మనం పోరాడవలసింది ఫిజికల్గా, భౌతికంగా కాదు, కానీ ప్రభు యొక్క మనస్సు మనలో కలిగిన వారముగా ఉండి క్షమించే స్వభావము, ప్రేమించే స్వభావం కలిగిన వారముగా ఉండాలి. పేతురులో క్షమించే తత్వం లేదు. పేతురులో క్షమించే తత్వము లేదు. పేతురు ఇతరులకు కీడు చేసే తత్వం కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనము ఏదైనా సరే చర్చ్లో కానీ చర్చ్ మీదకు కానీ ఏదైనా ఒక అపవాదు వచ్చినప్పుడు, ఏదైనా కొన్ని నిందలు వచ్చినప్పుడు, కొన్ని గొడవలు జరుగుతున్నప్పుడు మనము మన శరీరాన్ని ఉపయోగించి బలంగా పోరాడడం అనేది మూర్ఖత్వం. కీడు చేయకుండా ప్రార్థన చేయి, కీడు చేయకుండా క్షమించు, కీడు చేయకుండా వారి హృదయాలు దేవునితో కనెక్ట్ అవుట్లాగున ప్రార్థన చేయి. ఇక్కడ పేతురు ఒక చెవి తెగ నరికినాడు. ఏంటి పేతురు ఇలాగున్నాడు? ఇన్ని బలహీనతలు కలిగిన పేతురును ప్రభు ఎలా ఎన్నుకున్నాడు? అబద్ధమాడేవాడు, వెంబడిస్తున్నానని చెప్పుకుంటున్నాడు, కానీ అల్ప విశ్వాసం ఉంది. ప్రభు యొక్క చిత్తాన్ని సరిగా గ్రహించనివాడు, దేవుని మాట కొరకు కనిపెట్టకుండా సొంత నిర్ణయాలు తీసుకొని ప్రభు ఇక్కడ ఉండటం మంచిదని చెప్పినవాడు, నిన్ను వెంబడిస్తున్నా మాకేం లాభం కలుగుతుందని చెప్పి అడిగినవాడు, చావడానికైనా సిద్ధమని చెప్పి గెత్సెమనే తోటలో సైనికులు వచ్చేసరికి పారిపోయినవాడు, అబద్ధములాడేవాడు, ఇతరులకు హాని చేసేవాడు. మరి ఇలాంటి వ్యక్తిని ప్రభు ఎలా ఎన్నుకున్నాడు? ఎస్, ప్రభువుకు ఇలాంటి వారే కావాల్సింది. ప్రభువుకు ఇలాంటి వ్యక్తులే అవసరం. నీ జీవితంలో నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు నీ మీద దృష్టి నిలిపి నీవు తన కొరకు పనిచేయాలని ఆశిస్తున్నాడు. పేతురు యొక్క బలహీనతలు ప్రభువు చూడలేదు, కానీ ముందు జరిగించబోయే పరిచర్య పేతురు దాని మీద దృష్టి ఉంచి పేతురును అనేక సార్లు ప్రభువు బలపరిచినట్లు చూస్తాం. నీ జీవితంలో ఏమి చేస్తున్నావు, ఎందుకు ఇలా అయిపోతున్నావు అని ఏనాడు కూడా చింతించవద్దు. ప్రభు కొరకు నీవు నిలబడితే ప్రభు నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. బలహీన పడిపోయావా, కృంగిపోయావా, లేవలేకుండా ఉన్నావా, నీ ఇంత బలహీనుడను నన్నెట్లా ప్రభు వాడుకుంటాడని నీవు అనుకుంటూ ఉన్నావా? నీవే కావాలి ప్రభువుకు. నీ యొక్క జీవితంలో దేవుడు అద్భుతాలు చేయాలని, నీ యొక్క జీవితం ద్వారా దేవుడు అద్భుతాలు చేయాలని చూస్తూ ఉన్నాడు. నీ యొక్క జీవితం ద్వారా ఆయన మహిమను తెచ్చుకొని అనేకులను శిలువ దగ్గరికి నడిపించాలని చూస్తూ ఉన్నాడు.
పేతురు బలహీనుడే, కానీ బలమైన పరిచర్య చేసేవాడిగా తయారు చేయబడ్డాడు. ఆ తర్వాత దినాల్లో అపోస్తుల కార్యంలో మనం చూడవచ్చు పేతురు చేసిన అద్భుతాలు, ఎంత ధైర్యం, ఎంత ప్రార్థనాపరుడు. యొప్పే ప్రార్థనకు పోయినప్పుడు ప్రార్థన చేస్తున్నవాడుగా ఉన్నాడు. రెండవ అధ్యాయంలో సువార్త చెప్పినవాడుగా ఉన్నాడు, సువార్థికుడు, ప్రార్థనాపరుడు. యోహాను పేతురు కలిసి దేవాలయంలోనికి ప్రార్థన కొరకే వెళ్తున్నప్పుడు అక్కడ కలిగిన అక్కడ కుంటివాడు ఉన్నాడు. ఆ వ్యక్తిని యేసు నామంలో నడవమని చెప్పినవాడు. ఒకప్పుడు చెవి తెగనరికినవాడు ఇప్పుడు స్వస్థపరిచేవాడైపోయాడు. ఒకప్పుడు నిద్రపోతూ ఇప్పుడు ప్రార్థనాపరుడైపోయాడు. ఒకప్పుడు ప్రభువును అల్పముగా స్వల్పముగా లాభం కొరకు వెంబడించిన వాడు ఇప్పుడు నిజముగా సావటానికైనా ప్రభు కొరకు సిద్ధమే అని ఒక బలమైన నిర్ణయం తీసుకొని ప్రభువును వెంబడిస్తున్న నిజమైన ఫాలోవర్. ఈరోజు చాలామందిని చూస్తుంటాం ఇన్స్టాగ్రామ్స్లో, ఫేస్బుక్స్లో ఫాలోవర్స్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోతుంటారు. That is not, అంటే వాళ్ళందరూ కూడా ఒక రియల్ నిన్ను వెంబడిస్తున్న వాళ్ళేం కాదు, జస్ట్ నీవు పోస్ట్ చేస్తున్న వాటిని చూసి అట్రాక్ట్ అయిపోయిన వాళ్ళంతే. ప్రభువును చూసినప్పుడు అట్రాక్ట్ కాకూడదు. ప్రభు చేసే అద్భుతాలను చూసో లేకుంటే ప్రభువును చూ ప్రభువును చూసి అట్రాక్ట్ అయిపోయి ప్రభువును అట్లా కాదు. రియల్గా నీ హృదయము నీ పాపముల విషయమై పగిలిపోవాలి. అయ్యో ప్రభువా, ఎంత పాపాత్ముడనా, ఎంత బలహీనుడనా, ఎంత దుర్మార్గుడనా, ఇంత పాపములు చేసి ఎలా నేను తలనెత్తుకునేవాడను, ఇటువంటి నన్ను నీవు ఎలా ప్రేమించావని ఆయన ప్రేమను చూచి నువ్వు ప్రభువును వెంబడిస్తున్నట్లయితే నీ మరణం వరకు ప్రభువును వెంబడించు. మరణం వరకు ప్రభువును విడిచిపెట్టవు. మరణం వరకు ప్రభువును విడిచిపెట్టవు నీవు. కాబట్టి నీ జీవితంలో ప్రభువును నిజంగా వెంబడిస్తున్నావా? పేదరు పేతురు కూడా వెంబడిస్తున్నానని చెప్పుకుంటూ ఉన్నాడు. పేతురు నిజంగా నేను ప్రభువును వెంబడిస్తున్నానని చెప్పుకుంటూ ఉన్నాడు. నిజమే, ఆయన పిలిచినాడు, వెంబడిస్తూ ఉన్నాడు. కానీ హృదయంలో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు మేము ఇలా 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 ఉన్నామని చెప్పుకుంటారు, కానుకలు ఇస్తారు, పరిచర్య చేస్తారు, ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, చర్చ్లో ఒక మంచి పోస్ట్లో ఉంటారు. అయినా కూడా వాళ్ళ హృదయం ప్రభువునకు దూరంగా ఉంటుంది. వాళ్ళ హృదయం ప్రభువునకు దూరంగా ఉన్నప్పుడు వారి యొక్క జీవితంలో అద్భుతాలు జరగాలని ఆశించినప్పుడు జరగవు. కేకలు వేస్తూ ఉంటారు, అల్ప విశ్వాసం ఉంటుంది, అబద్ధాలు ఉంటాయి, ఎమోషనల్ డెసిషన్స్ తీసుకొని ప్రభువుతో కనెక్ట్ అయి ఉంటారు. నీ జీవితంలో ఏనాడు కూడా ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకోవద్దు. అంటే పేతురు కూడా అలాంటి డెసిషన్ తీసుకున్నాడు. అయితే గెత్సెమనే తోటలో చూడొచ్చు, పారిపోయిన వాడిగా ఉన్నాడు. కాబట్టి శరీర ఉద్రేకం ఎంత మాత్రం కూడా ఆత్మీయ ఎదుగుదలకు కారణం కాదు.
ఎన్నో తీర్మానాలు నువ్వు చేసుకోవచ్చు, కానీ నీ యొక్క శరీర ఉద్రేకం అనేది అది నువ్వు ఆత్మీయంగా ఎదగడానికి ఎంత మాత్రం కూడా ఉపయోగపడదు. కాబట్టి నీ జీవితంలో పేతురులో ఎన్ని బలహీనతలు ఉన్నా ప్రభు ఎలా ఏర్పరచుకొని పరిచర్యను చేయుట కొరకే బలపరిచాడో నీవు ప్రభు కొరకు కావాలా. ప్రభు అన్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు అన్నాడు. ఇదే ప్రశ్న ప్రభువు నీతో కూడా వేస్తూ ఉన్నాడు. నువ్వెంత బలహీనుడైనా కావచ్చు, నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావా? ఒకవేళ నీవు ప్రభువును ప్రేమించే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యం చేయాలని చూస్తూ ఉన్నాడు, వేచి ఉన్నాడు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, తలుపును నిలుచుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడలా అంటాడు. కాబట్టి నీ హృదయ ద్వారమును ప్రభు తడుతూ ఉన్నాడు, తలుపు తీ, నీ ద్వారా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు నిన్ను ఉన్నత స్థితిలోనికి తీసుకుని వస్తాడు. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక, మన యొక్క జీవితాల్లో నెరవేర్చునుగాక.